మార్చి 2న టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు నెల్లూరుకు రానున్న నేపథ్యంలో నెల్లూరు విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లోని టిడిపి ముఖ్య నాయకులతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటుగా టిడిపి జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, తాళ్లపాక అనురాధ, ఇతర ముఖ్య నేతలు ఈ సమీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టిడిపి ముఖ్య నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ గౌరవప్రదమైన రాజకీయాలు చేసే వ్యక్తి రాజ్యసభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని చెప్పారు. వీపీఆర్తో పాటుగా వేల మంది అభిమానులు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు టీడీపీలో చేరుతున్నారని అన్నారు.
గారు చాలా గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తారు. చాలా మంచి వ్యక్తి. ప్రజలందరూ కానీ రాజకీయాలకు అతీతంగా.
విషయం వారు రిజైన్ చేయడానికి కూడా కారణం ఒకటే, ఆ పార్టీలో గౌరవం లేక. గౌరవం ఒకటే, ఆయన చూసింది గౌరవం ఒకటే. ఆయన డబ్బుల కోసంగా రాజకీయాలకు రాలేదు, గౌరవంగా ఉండాలని వచ్చారు. కానీ ఈ రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం ఇవ్వనందువల్ల ఆ పార్టీ నుంచి విడి బయటకు వచ్చారు. ఎందుకంటే ఇక్కడ జరిగేది అరాచక పాలన, ఇక్కడ జరిగేది కేవలం అరాచక పాలన. ఆ అరాచక పాలన నుంచి బయటకు రావటం జరిగింది. మేము తెలుగుదేశం నాయకులు మా యొక్క పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశంతో అందరం పోయి రిక్వెస్ట్ చేశాం. ఆయన తెలుగుదేశంలో చేరటానికి సుముఖత చూపించారు. అయితే ఆయనతోటే అనేక మంది.